నాటకాలు చెప్తున్నారా?
శుభములు తెలియజేస్తా ఉన్నాం.
ఎందుకు ఇచ్చారు మీరు? నాటకాలు చెప్తున్నారా?
ఇలా లేదు.
మేము హిందువులం. మీరు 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 వెళ్ళిపోండి ఇక్కడి నుంచి. ఉంటాం ఇది లేదు
వెళ్ళిపోండి, పెట్టడానికి లేదు, పెట్టడానికి లేదు.
అంటే ఇక్కడ పెడతాకి లేదు. మీరు మీ చర్చి దగ్గర పెట్టుకోండి వెళ్ళి.
వెళ్ళిపోండి.
మీరు మీ చర్చి దగ్గర పెట్టుకోండి.
కాదు కదా, మాట్లాడాలి కదా, మీరు కూడా మాట్లాడండి.
మేము మాట్లాడతాం, మేము మాట్లాడదని
బంగ్లాదేశ్లో చంపేస్తున్నారు. కొడతాండి కొడతామండి, కొడతాండి రా లంజాడికి కొడతాండి, ఇక్కడ కొడతాండి.
మా హిందువులు మీరెవరండి? మీరెవరండి?
తమ్ముళ్లకు, చెల్లెళ్లకు ప్రభువైన యేసుక్రీస్తు వారి ప్రేమగల, దయగల, కరుణగల నామములో
మీరెవరండి? హిందువుల మధ్యలో వచ్చి ఏమన్నారు? మైక్
ఓయ్,
మైక్
మీకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం, శుభములు తెలియజేస్తా ఉన్నాం.
నాటకాలు చెప్తున్నారా? ఎందుకు ఇచ్చారు మీరు? నాటకాలు చెప్తున్నారా మీరు ఇక్కడ?
యేసు ప్రభు నామములో మీకు సమాధానములు తెలియజేస్తా ఉంటున్నాం.
నాటకాలు చెప్తున్నారా? నాటకాలు
పరిశుద్ధమైన బైబిల్
ఉందా? చెప్పాలి.
మీరు ఇక్కడ ఎందుకు చేస్తున్నారు ప్రసారం?
ఎందుకు చేస్తారు మీరు ప్రచారం?
మీరు ఎందుకు ప్రసారం చేస్తున్నారు ఇక్కడ?
హిందువులు ఎక్కడ మేము ఉన్నది, మీరు ఉన్నారా?
హిందువుల మధ్య మీరు ఎందుకు ప్రసారం చేస్తున్నారు?
చేస్తున్నారు, చెప్పాలి మాకు.
ఎందుకు చేస్తున్నారు ఇక్కడ?
ఎందుకు చేయాలి హిందువుల మధ్యలో?
ఎందుకు చేస్తున్నారు మీరు? ఎందుకు చేస్తున్నారు?
వెళ్ళిపోవాలి, ఖాళీ వెనక్కి వెళ్ళిపోండి, అటు వెళ్ళిపోండి.
మీ చర్చిలో మీరు పెట్టుకోండి.
పరమేశ్వరం దేవుడు ఇచ్చారు మాకేంటి, మేము హిందువులు ఇక్కడ.
ఇక్కడ మీరు వస్తాక మీకు ఎవరికి అధికారం ఉంది? మేము హిందువులం, మాది భారతదేశం, మాది భారతదేశం, మేము హిందువులం.
వెనక్కి వెళ్ళిపోవాలి, ఎలా వచ్చి ఇలా లేదు,
మీరు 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 వెళ్ళిపోండి ఇక్కడి నుంచి. ఉంటాం ఇది లేదు.
వెళ్ళిపోవాలి.
ఏ నాటకాలు చెప్తున్నారా మీరు? నాటకాలు చెప్తున్నారా?
ఏంటి మీ చర్చలు
ఇది భారతదేశం, ఇది ఇది భారతదేశం.
ఎలా ఎలాంటి మాటలు హిందూ కాదండి.
మా దేశంలో మా దేశంలో మీరు ఎవరు? మా దేశంలో మీరు ఎవరు?
మీ దేశంలో ఏమైనా ఉంది కదా ఒకటి
మీ దేశంలో మీకు ఎవరు? మీ ఎవరు ఎవరు ఎక్కిచ్చారు మీకు?
బయట పెట్టేసి రోడ్డు మీద నానా చెత్త చెత్త
నాటకాలు ఉన్నారు బాగాను. మీరు ఇష్టమైనట్టుగా మతాలు మారుతారా మీరు?
ఇటుంది దాని
ఇళ్ళ ఇళ్ళ మధ్యకి వచ్చి మత మతాలు మారుతారు మీరు? ఇళ్ళ మధ్యకి వచ్చి మీరు ఇష్టమైనట్టు చేస్తారా? ఎవరిచ్చారు మీకు మత ప్రచారం చేయమని? ఎవరిచ్చారు మీకు? అలా చేయొచ్చా మీరు? మీరు చర్చిలో పెట్టుకోండి, మీరు వెళ్ళి చర్చిలో పెట్టుకోండి వెళ్ళి. అందుకే ఇళ్ళ మధ్యకి వచ్చేయండి. ఇది ఎవరు వెళ్ళండి మీరు, మీరు అక్కడ పెట్టుకోండి వెళ్ళి.
వెళ్ళిపోండి, మీరు అర్జెంట్గా వెళ్ళిపోవాలి, వెళ్ళిపోండి అర్జెంట్గా వెళ్ళిపోండి. పెట్టడానికి లేదు, పెట్టడానికి లేదు, వెళ్ళిపోండి.
అంటే ఇక్కడ పెడతాకి లేదు, ఇక్కడ పెడతాకి లేదు. వెళ్ళండి వెళ్ళండి.
అసలు ఎక్కడ పెట్టడానికి లేదు, వెళ్ళిపోండి. ఎదురేంటండి అదంతా మాదే, ఎదురు ఎక్కడ పెట్టడానికి లేదు, ఎక్కడ పెట్టడానికి లేదు, లేదు మాదే.
ఇదంతా మాదే. ఎక్కడ పెడతారు మీరు? ఇదంతా హిందువులే, ఇదంతా హిందువులదే, హిందువులదే. మీ చర్చి దగ్గర పెట్టుకోండి వెళ్ళి.
మా ఇల్లు వెళ్ళిపోతుంటే ఇంకేంటి? వెళ్ళిపోండి, వెళ్ళిపోండి.
మీరు మీ చర్చి దగ్గర పెట్టుకోండి వెళ్ళి. మీరు మీ చర్చి దగ్గర పెట్టుకోండి, మీరు చర్చి దగ్గర పెట్టుకోండి.
కాదు కదా, అలాగే వెళ్ళండి, వెళ్ళిపోమని అంటున్నాం కదా, వెళ్ళిపోమని అంటున్నాం, వెళ్ళిపోమనే కదా.
వెళ్ళండి వెళ్ళండి
వెళ్ళండి, వెళ్ళండి, వెళ్ళిపోమనే కదా అంటున్నా, వెళ్ళిపోమనే కదా అంటున్నాం.
వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి.
మేమేమంటున్నాం, చేయట్లేదు కదా.
ఇది మీ చర్చి దగ్గర పెట్టుకోండి. మా ఇళ్ళ మధ్య పెడతారు మీరు ఎవరు? ఇది రోడ్డే, రోడ్డు అయితే ఇళ్ళ మధ్య పెడతారు మీరు.
రోడ్డు అయితే రోడ్డు అయితే మేము పెట్టాలనుకుంటారా?
రోడ్డు అయితే ఇళ్ళ మధ్య పెడతారు మీరు. రోడ్డు అయితే మీరు ఇళ్ళ మధ్య పెడతారా? మీరు ఇళ్ళ మధ్య పెడతారా? ఇది హిందువుల ఇల్లు, ఇది హిందువుల ఇల్లు, ఇది హిందువుల ఇల్లు.
హిందువులు సరే సరే,
హిందువుల మధ్యన లేదు, హిందువుల మధ్యన పెడతాకి లేదు, హిందువుల మధ్యన పెడతాకి లేదు, హిందువుల మధ్యన పెడతాకి లేదు, హిందువుల మధ్యన పెడతాకి లేదు.
మనం మనం మేము కూడా కలుసుకుంటాం, మేము కూడా కలుసుకుంటాం. మరి ఎందుకని వెళ్ళాలి కదా, వెళ్ళాలి కదా, వెళ్ళాలి కదా. మీరు అది
ఆ దేశం చాలా తప్పు తెలుసమ్మా.
ఏ ఎందుకని?
ఆ
ఈ దేశం ఆ దేశం చాలా తప్పు తెలుసా?
అవును అవును,
ఆ ఆ
ఈ దేశంలో అందరూ ఉన్నాం,
హిందువులు కోసేస్తుంటే నోరు మూసుకున్నారా?
ఎవరున్నారు?
వాసన మీరు ఎవరు అలా అడగండి, మేము మాట్లాడతాం, మేము మాట్లాడలేదు.
మీరు కూడా మాట్లాడాలి కదా, మీరు కూడా మాట్లాడండి.
ఆ బంగ్లాదేశ్ లో చంపేస్తున్నారు, ఊసకోత కోసేస్తున్నారు.
ముక్క ముక్కలు
ఆ మీరు చంపేస్తారు ఇంకా మమ్మల్ని అందరినీ. ఎవరన్నా బతకనవరా హిందువులు ఇక్కడ? హిందువులు బతకనవరా?
మేము
హిందువులు బతకనవరా ఇక్కడ?
పెట్టేసి మైక్ మీద చూసేది
హిందువులను బతకనవరా?
వద్దంటే వెళ్ళిపోతాం, చెప్తున్నా అంతే.
హిందువులు బతకనవరా? భారతదేశంలో హిందువులు బతకనవరా?
లేదు కదా,
భారతదేశంలో హిందువులు బతకనవరా?
మీరు
హిందువులు ఉంచరా?
పెట్టుకోండి.
భారతదేశంలో హిందువులు ఉంచరా?
చేసామా?
భారతదేశంలో హిందువులు ఉంచరా?
రోడ్డు మీద వచ్చి మైక్ ఎవరు చేస్తారు, ఎవరింట్లో వాళ్ళు చేసుకుంటారు, అంతేకాని మేము రోడ్డు మీద పెట్టి ఏమీ లేదు.
భారతదేశంలో హిందువులు ఉంచరా మీరు? ఇప్పటికే చంపేస్తున్నారు, ఇప్పటికే నరికేస్తున్నారు.
మేము అలా నువ్వు మాత్రం ఎందుకు అవద్దండి.
ఉన్న వాళ్ళు కూడా ఉంచరా మీరు? ఉన్న వాళ్ళు కూడా ప్రశాంతంగా బతకనవరా?
వెళ్ళిపోండి మీరు.
ఆ ఉన్న వాళ్ళు కూడా ప్రశాంతంగా బతకనవరా? ఏంటి మాకు ఇది?
ఎక్కడ పెట్టొద్దు,
ఏంటి మాకు ఇది?
గోపి గారిలో ఇంట్లో ఉంటాను, ఇంట్లో ఉంటాను.
ఏంటి మాకు ఇది?
డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ నేను. మా ఇంటి దగ్గర మీటింగ్.
వెళ్ళండి మీరు. ఇక్కడ లేరు, ఇక్కడ మేము హిందువులు, ఇక్కడ హిందువులు ఇక్కడ. మరి అవును, రెచ్చగొట్టినట్టు మాట్లాడుతున్నాడు. ఏంటి మాట్లాడుతుంటే ఏ ఇష్టం ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు, ఇష్టం వచ్చినట్టు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. మరి ఇష్టం వచ్చినట్టు.
ఎవరు కొడతా కొడతాండిరా, కొడతామండి, కొడతాండిరా, లంజాడ కొడతాండి, ఇక్కడ కొడతాండిరా, మా దగ్గరకు వచ్చి కొడతాండిరా, మా దగ్గరకు వచ్చి కొడతామండి, మా దగ్గరకు ఎందుకు కొడతా, ఎందుకు కొడతావు నువ్వు ఇక్కడ? లేండి ఇక్కడ. ఎల్లు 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 ఎల్లు
ఎవరు చేసుకుంది?
ఏం చేసుకున్నారు?
మాదే మాతో మా
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్,
అంటే పిచ్చి పిచ్చి నాటకాలు, పిచ్చి పిచ్చి హిందువుల మధ్యలోకి వచ్చి పిచ్చి పిచ్చి నాటకాలు, హిందువుల మధ్యలోకి వచ్చి పిచ్చి పిచ్చి నాటకాలు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
నీవు ఉన్న చోట అడుగుతావండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.